కత్తిరి పట్టుకొచ్చిన
సుస్వాగతం. అలాగే వ్యవసాయ మార్కెట్ చైర్పర్సన్ శ్రీమతి శ్రీ ఈర్ల స్వరూప గారికి స్వాగతం, సుస్వాగతం. కమిషనర్ ఆకుల వెంకటేష్ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే జయో మేడం, నాగవేణి మేడం గారిని కూడా స్టేజ్ని అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. ఏఈ సతీష్ గారికి స్వాగతం, సుస్వాగతం.
మన అంతర్జాతీయ మహిళా దినోత్సవం కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా గౌరవనీయులు ఎమ్మెల్యే గారిని కోరుతున్నాను.
కార్యక్రమ సభాధ్యక్షులు స్థానిక మున్సిపల్ కమిషనర్ వెంకటేష్ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దపల్లి మార్కెట్ చైర్మన్ సోదరి స్వరూప గారికి, సుల్తానాబాద్ మార్కెట్ చైర్మన్ సోదరులు ప్రకాశ్ అన్న గారికి, వేదికను అలంకరించినటువంటి వీరికి చాలా పెద్దపల్లి పట్టణ మహిళా సోదరిమణులు, పాత్రికేయ మిత్రులు, మరి మీ అందరికీ కూడా మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి వాస్తవానికి ఇది మొన్ననే పెట్టుకోవాలి కార్యక్రమం మనం. కాకపోతే ఆ రోజు ముఖ్యమంత్రి గారు హైదరాబాద్లో ఈ కార్యక్రమం నిర్వహించడంతో మనం ఈ కార్యక్రమాన్ని ఇవాళ పెట్టుకుందామని చెప్పి అనుకొని ఇవాళ పెట్టుకోవడం జరిగింది. మరి మహిళలు అంటే భాషలో ఉంటాయి, శాస్త్రీయ భాషలు, మహిళా ఆదిశక్తి అని. అంటే నిజంగా కూడా రోజు లేచిన దగ్గర నుండి రాత్రి డిన్నర్ టైం వరకు ఆ ఇంట తల్లో, భార్య, చెల్లో, అక్కో ఎవరు లేకుండా ఆ ఇల్లు గడవదు. మిగతా పనులు పక్క పెట్టండి, మిగతా మీరు చేసే నిత్య కార్యక్రమాలు పక్క పెడితే ఆ ఇల్లు నడవాలన్నా, ఆ ఇల్లు గడవాలన్నా అంటే ఒక మహిళ ఆ ఇంట్లో ఆరోగ్యవంతంగా ఉంటే ఆ ఇల్లు మొత్తం ఆరోగ్యం. ఆ ఇల్లు ఉన్నటువంటి ఆ ఇంట్లో ఉన్నటువంటి మహిళ ఆరోగ్యవంతంగా ఉంటే ఆ ఇల్లు మొత్తం నిజంగా కూడా చాలా ఆరోగ్యవంతంగా ఉంటుంది. ఎందుకంటే మహిళ ఆరోగ్యవంతంగా ఉండి యాక్టివ్ ఉంటే ఆ ఇల్లు అంతటి కూడా ఆమె అన్ని విధాలుగా ఆరోగ్యవంతంగా వస్తుంది. అది మహిళ గొప్పతనం. అంటే ఏదైనా చూసుకోండి, మీరు ఏ కార్యక్రమాన్ని చేయండి. ఇవాళ మరి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత సరే గత పదేళ్ళు కూడా మీరు అప్పటి ప్రభుత్వంలో మీరందరూ ఉన్నారు. మహిళలకు పేరు చెప్పిందే తప్ప, మహిళలను ఎన్నికలైతే వాడుకున్నారే తప్ప మహిళలకు ఏం చేయలే ఆ ప్రభుత్వం. ఇవాళ మన ప్రభుత్వం ఈ పదిహేను నెలల టైంలో ఆనాడు మహిళలు డ్వాక్రా సంఘాల మహిళల జీరో వడ్డీ కూడా ఆ మహిళలే కట్టుకుంది. ఎప్పుడో ఒకసారి కానీ రిలీజ్ కాలే. లాస్ట్ ఉన్నటువంటి నాలుగేళ్ల బకాయిలు కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు రిలీజ్ చేయడం జరిగింది. ఏమమ్మా నేను చెప్పేది ఇదేనా? సపరేట్ చెప్పాను. మరి మీరు ఏమనుకోతే నాకు కూడా కాదు, మరి నేనే తప్పు చెప్తున్నాను. మళ్ళీ ఈ మధ్యలో కూడా తర్వాత ఆనాడు అభయహస్తం పింఛన్, ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వంలో అభయహస్తం పింఛన్ల ఒక ఏజ్ లిమిట్ని పెట్టి అరవై సంవత్సరాల ఏజ్, యాభై నుండి అరవై సంవత్సరాల ఏజ్ లిమిట్ పెట్టి ఆనాడు నెలకు గింత డబ్బులు జమ చేయాలా, ఇన్ని రోజులు అయినాక మీకు దీని ద్వారా పింఛన్ వస్తుందని చెప్పి అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తే రెండు వేల ఐదు ఆరులో స్కీమ్ స్టార్ట్ అయితే చాలా మంది డిపాజిట్ కట్టి మరి జమ చేసిన వాళ్ళు ఉండరు. పింఛన్ కూడా స్టార్ట్ అయింది, కానీ పేద ప్రభుత్వం రాగానే ఆ పింఛన్లను రద్దు చేసి ఆ డిపాజిట్ డబ్బులు మొత్తం వాడుకుంది. ఇవాళ మొన్న ప్రభుత్వం కూడా నివేదిక తెప్పించుకుంది. మరి ఎన్ని కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో ఉంటాయి, వందలలో ఉన్నాయా వేలలో ఉన్నాయా అని చెప్పి చూసుకొని అవన్నీ కూడా మళ్ళీ ఎవరైతే ఆనాడు డిపాజిట్ చేసినటువంటి మహిళ ఉందో తిరిగి వాళ్ళకి ఇచ్చే విధంగా ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది, తప్పకుండా చేస్తుంది. ఎందుకంటే నేను కూడా రెండు మూడు సందర్భాల ముఖ్యమంత్రి గారితో కానీ సంబంధిత ఆర్థిక మంత్రి గారితో కూడా గుర్తు చేశాను. ఆనాడు మన ప్రభుత్వం అప్పుడు డిపాజిట్ చేసేది, ఆ ప్రభుత్వం వచ్చినాక పింఛన్లు పనిచేసింది, వాడుకుంది. కానీ ఆ మహిళల డబ్బులు పాపం పేదోళ్ళు వాళ్ళంతా వాళ్ళు మనిషికి నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు ఇట్లా జమ చేసుకున్నారు. వాళ్ళని వాళ్ళకి తప్పకుండా ఇవ్వాలని చెప్పి గుర్తు చేయడం జరిగింది. తప్పకుండా ఇప్పిస్తాం అది కూడా. వాటితో పాటు ఇవాళ మీ అందరికీ మరి మహిళలందరికీ ఇవాళ ఆర్టీసీ బస్సులో ఫ్రీ ఫ్రీ బస్ ప్రయాణం చేస్తూ ఉన్నారు. కానీ వాళ్ళు ఉన్నటువంటి మహిళ ఒక్క ఏ వాడు ఏ ఫ్రీ బస్ అని చెప్పి ఆ తిట్టడం ఎవరో కాదు, ఒక బీఆర్ఎస్ నాయకుడి భార్య, అది గుర్తుపెట్టుకోవాలి. లేకపోతే ఇంకో ఇతర పార్టీల నాయకుడి భార్య. ఎందుకంటే వాళ్ళ బాధ ఏంటంటే ఈ మహిళలకు ఇట్లే ఫ్రీ బస్సు, ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఈ ఫ్రీ బస్సు ఇట్లే నడిపితే ఈ మహిళలు మళ్ళీ ఓట్లు అటే ఎత్తారేమో మాకు ఏ రావచ్చు అని చెప్పి అభద్రతా భావం వాళ్ళకు. ఎందుకంటే ఆ ఇరవై మందిలో ఒక మాట మాట్లాడిపోతే మీరు అబ్జర్వ్ చేయలేము. నేను చెప్పే ముచ్చట మీ విద్యను ఎప్పుడు అటే ఎప్పుడు ఆమె ఖచ్చితంగా ఒక నాయకుడు భార్య మాట్లాడారు. నార్మల్ మహిళ కాదు, నార్మల్ ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేనటువంటి మహిళ కాదు, సంబంధం ఉన్నటువంటి మహిళ ఆ మాట మాట్లాడతాం. ఆనాడు ఇదే పెద్దపల్లి పట్టణంలో గడప గడపకు కాంగ్రెస్ పార్టీ ఇంటింటికి విద్యాన్ని అనే కార్యక్రమం నేను తిరిగినప్పుడు చాలా మంది మీ అటువంటి పేద మహిళలు, అన్నా మాకు ఒకటే బుగ్గ ఉంది, ఒకటే ఫ్యాన్ ఉంది, విపరీతమైన కరెంటు బిల్లు వస్తా ఉంది, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల కరెంటు బిల్లు వస్తా ఉంది, మళ్ళీ ఇది కాకుండా ఆరు నెలలకు రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు డిపాజిట్ పైసలు వసూలు చేస్తా ఉన్నామని చెప్తే ఆనాడు ప్రభుత్వం రాకముందు మీరు కాంగ్రెస్ను ఆదరించండి, రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తామని చెప్పి వాళ్ళ పేద ఇళ్లకు, చాలా ఇళ్లకు, పేద ఇళ్లకు టౌన్లో ఇలా ఫ్రీ కరెంట్ ఇస్తా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. డిపాజిట్ కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వమే కడతా ఉంది. ఇలా అంతకుముందు వచ్చే ఆరు నెలలకు వచ్చే రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు కూడా మన ముఖ్యమంత్రి మన ప్రభుత్వమే కడతా ఉంది. ఇవన్నీ కూడా మహిళలకు సంబంధించిన కార్యక్రమాలు. ఇలా ఐదు వందల గ్యాస్ సిలిండర్ కావచ్చు, ఇవాళ ఇంకా మిగతా చాలా కార్యక్రమాలు. ఇవాళ ఆనాటి ప్రభుత్వం ఇల్లు ఇస్తానని ఇచ్చిందా? ఒక్క ఇల్లు ఇయ్యని పెద్ద పెద్ద ఉందా? ఇదే ఆర్డీఓ కార్యాలయం ముందు మిల్లు ఉన్నటువంటి చాలా మంది కూడా నాతో కలిసి వచ్చినారు. ప్రతిపక్ష నాయకుని ఆ రోజు వేలాది మందితోని ధర్నా చేసినాం. ఇవాళ మీకు హామీ ఇస్తా ఉన్నా, మాట ఇస్తా ఉన్నా, మీకు చెప్తా ఉన్నా, జాగా ఉన్నోళ్ళు మా ఆర్పీలకు ఇదివరకు కూడా చెప్పినా, మీరు ఒక లిస్టు తయారు చేసుకొని నాకు ఇవ్వండి, త్వరలోనే వారం రోజుల్లో ఇల్లు ఇయ్య ఇల్లు ఇవ్వబోతా ఉన్నాం. కానీ మీరు కలవలేదు, మళ్ళీ నాకు లిస్ట్ ఇవ్వలేదు. మళ్ళీ కూడా యాడ్ చేస్తాను నేను, మళ్ళీ కూడా గుర్తు చేస్తున్నా, మీరు మళ్ళా మీ విద్యానందం మీకు అనే అనే రైట్ లేదు. ఎవరైతే జాగా ఉండి, గుంట జాగా ఉండి ఇల్లు కావాలని ఎవరైతే అడుగుతా ఉన్నారో, ఇల్లు లేని నిరుపేదలు ఎవరైతే ఉన్నారో మీరు రాసి ఇవ్వండి, వంద శాతం మీకు ఇల్లు ఇప్పించే బాధ్యత. జాగా లేని వాళ్ళు ఎవరైనా ఉంటే సెకండ్ విడుదల కలెక్టర్ గారితో ఇప్పటికే మాట్లాడినాం, దాని జాగా ఎక్కడ ఉందో ఐడెంటిఫై చేస్తా ఉన్నాం. జాగా లేని వాళ్ళు కూడా వంద జాగా వంద గజాల జాగా ఇచ్చి వాళ్ళకు కూడా ఇల్లు ఇప్పించే ప్రయత్నం చేస్తాం. కానీ పేద ప్రభుత్వంలో అది కూడా మా సోదరి వాళ్ళ పేరునే ఇల్లు శాంక్షన్ అవుతుంది. మీ అకౌంట్లోనే డబ్బులు పడతాయి. ఐదు లక్షల బేస్మెంట్కి లక్ష, లింటర్ లెవెల్కి లక్ష, స్లాబ్ వేసాక రెండు లక్షలు, మొత్తం మళ్ళీ ప్లాస్టింగ్ చేసుకొని కలర్లు అయిపోయి ఇల్లు మొత్తం కంప్లీట్ అయ్యాక మళ్ళీ ఫైనల్గా లక్ష రూపాయలు వస్తాయి. నేను ఎందుకు చెప్తా ఉన్నా అంటే పాత ఇంటికి పాత ఇంటికి ఏదో దాన్ని రెనోవేషన్ చేసి తీసుకునే పరిస్థితి లేదు. బేస్మెంట్ లేచినా ఆ బేస్మెంట్ మీద కట్టే పరిస్థితి లేదు. మీరు అడగచ్చు, అన్న మొన్ననే కట్టుకునే ఏడాది ఏడాది అవుతుంది మా ఇల్లు కట్టి, దీని మీద మాకు ఇప్పిరా అని అంటే ఆ అవకాశం లేదు చెల్లి. ఆ అవకాశం లేదాక మీరు దాని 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 ఆలోచన కూడా మీరు చేసుకోకూడదు. కొత్త ఇల్లు కట్టుకుంటూనే మీరు మైండ్లో పెట్టుకుని ఆలోచన చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మన ఇల్లు. ఎందుకంటే ఒకటి యాప్ పెట్టి మీరు ఎవరి పేరు ఇల్లు అయితే శాంక్షన్ ఉంటుందో వాళ్ళని అక్కడ నిలబెట్టి నాలుగు పక్కల యాప్ల ఫోటోలు తీసుకొని వీడియో తీసుకొని యాప్ డౌన్లోడ్ చేసినాక మీరు ఇక్కడ ఇల్లు ఎంతమంది ఏ లెవెల్ అయిందనేది కూడా సెక్రటరియట్లో దీనికి ఇది అనుసంధానం అవుతారు. దాన్ని ఎవ్వరు ఏం చేయరు, మీ విద్యను ఏం చేయడు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఏం చేయడు, ఎవ్వరు ఏం చేసేది. గతంలో చేసినాం బోర్డులంతా, గతంలో చేసినాం, ఎట్లున్నా బిల్లులు ఇప్పించాం, అట్లా లేదు పరిస్థితి. ఆ పరిస్థితే లేదు. పేద గవర్నమెంట్ లెక్కనైతే మోసం లేదు. ఇలా ఏడు లక్షల కోట్ల అప్పున్నా ఆ అప్పు కట్టుకుంటా, వడ్డీ కట్టుకుంటా, రూపాయి భారం మీ మీద పడకుండా ప్రభుత్వం ఓటెనక ఒకటి ఓటెనక ఒకటి అన్ని అమలు చేస్తా ఉంది. మన రేషన్ కార్డు ప్రజాపాలనలో మీరంతా చాలా మంది దరఖాస్తు పెట్టుకున్నారు. మీరేం టెన్షన్ అవ్వాల్సిన అవసరం లేదు. అందరికీ ప్రభుత్వం ఏప్రిల్ నెలలో అందరికీ రేషన్ కార్డు ఇస్తారు. కాబట్టి ఇవన్నీ జరుగుతాయి. మరి మహిళలకు రిజర్వేషన్ ఇవాళ ఎమ్మెల్యే ఎన్నికలలో కూడా వచ్చే ఎన్నికల రిజర్వేషన్ వస్తాయి. మరి మీ విద్యనే ఉంటాడు, మీ విద్యనే ప్రజలు వస్తాయి. విషయం చెప్తున్నా మీకు, ఎంపీ సీట్లలో కూడా రిజర్వేషన్ వస్తాయి. అంటే దేశవ్యాప్తంగా మహిళలకు రిజర్వేషన్ రాబోతా ఉంది. మీకు ఇంకో తెలియని విషయం ఏంటంటే చాలా మంది తెలియదు, కొంతమందికి తెలుసు. అసలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎనభై ఏడు సంవత్సరం మాండలిక వ్యవస్థ తీసుకొచ్చి ఫస్ట్ ఈ దేశంలో మహిళలకు జిల్లా పరిషత్లో ఎంపీపీల రిజర్వేషన్ తీసుకొచ్చింది ఆనాడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు. ఇది చాలా మంది తెలియని విషయం. తర్వాత మహిళలకు దేశంలో ఎక్కడ లేని విధంగా లేనప్పుడు మహిళలకు పురుషులతో సమానంగా ఆ ఇంట్లో కొడుకు బిడ్డ ఇద్దరు ఉంటే ఆ ఇంట్లో ఇద్దరికి సమాన అంటే ఆ ఆస్తి కోటి రూపాయలు ఉంటే చట్టాన్ని తీసుకొచ్చి ఆనాడు అసెంబ్లీలో పెట్టి క్యాబినెట్ తీర్మానం చేసి అమలు చేసింది స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై ఆరు సంవత్సరం. ఆనాడు అప్పట్లో ఎన్టీ రామారావు వాడిపోతే మెల్లమెల్ల మెల్లమెల్ల అందరూ వాడతారు అదే పాట. ఇది నిజం నేను చెప్పేది. మహిళలకి ఇలా కొత్తగా రాలేదు. ఎనభై ఆరు ఎనభై అంటే ఇక్కడ ఉన్న సగం మంది పుట్టలేకపోయింది.
మహిళలకు ఇరవై
ఆ తర్వాత ఆగాసి మరి మహిళలకు రిజర్వేషన్ రాకుండా ఉంది. ఇవాళ ఇంకోటి ఏంటంటే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ నిన్న ముఖ్యమంత్రి గారు కూడా చెప్పింది రేవంత్ రెడ్డి గారు ఉండి ఇరవై గుంటలు కానీ ఎకరం కానీ రెండు ఎకరాలు కానీ ఎవరికైతే మహిళలకు జాగా ఉండి సోలార్ ఎలక్ట్రిక్ పెట్టుకుంటామంటే కూడా మేము అవకాశం ఇస్తామని చెప్పి చూపించి ఆ బస్సును కూడా నడిపించుకునే విధంగా మేము అవకాశం కల్పిస్తాం. ఇతరత్ర రంగాల పెట్రోల్ బంకులు కానీ డీజిల్ బంకులు కానీ గ్యాస్ సెంటర్లు కానీ ఎక్కడ అవకాశం ఉన్నా అక్కడ మీకు అవకాశం చెప్పడం జరిగింది. కాబట్టి నేను ఎందుకు చెప్తా ఉన్నాను అంటే మీరు ఇలా ఇక్కడ ఒకటి మనం టిఫిన్ ఫుడ్ కోర్టు కూడా ఇంతకుముందు ఒక ముస్లిం సోదరి మరి సంబంధించింది మనం ఇనాగ్రేషన్ చేసాం. దాదాపు అనుకుంటే మూడు లక్షలు కాదు, మూడు లక్షల ప్రభుత్వం ఇచ్చేంత మూడు లక్షల లోన్, మళ్ళీ తక్కువ వడ్డీ ఎంత ఉంటుంది వడ్డీ? ముప్పై రూపాయలు అంత పడలేదు. నేను రిక్వెస్ట్ చేసాను. ఎందుకంటే నేను సుల్తాన్ వాళ్ళ క్యాంటీన్ ఇనాగ్రేషన్ చేసినాము, పడ్డా రూపాయి పడ్డా పైసలు మొత్తం తక్కువ అయిపోవాలి. అయితే ఎవరైనా లోన్ తీసుకున్నా కూడా కరెక్ట్గా అయితేనే మీకు ఆ రూపాయి పద్నాలుగు పైసలు కలిసి వస్తుంది. మరి పంతొమ్మిది కోట్ల లోన్ డబ్బులు రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. అంటే ఒక్కొక్క సంఘానికి మినిమం పది లక్షల నుండి ఇరవై లక్షల వరకు కూడా మరి వాళ్ళ ప్రభుత్వం రుణాలు జీరో వడ్డీ జీరో వడ్డీ రుణాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోరు, మీ సంఘాలను వంద వంద శాతం బలోపేతం చేసుకోరు. ఎందుకంటే టర్న్ ఓవర్ కరెక్ట్ ఉంటేనే కరెక్ట్ నడుస్తుంది, అది నడిపించే బాధ్యత మీది మా సోదరి మళ్ళీ. ఎందుకంటే టర్న్ ఓవర్ కరెక్ట్ ఉంటే మీరు అద్దన్న బ్యాంకు వాళ్ళు ఇస్తారు, తర్వాత ఆ గ్రూప్ కూడా కరెక్ట్ నడుస్తుంది. అందులో ఒక్కరు తప్పు చేసినా కూడా మిగతా పది మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. దాన్ని జరగద్దు అని అంటే ఫస్ట్ మీరు స్టాండర్డ్ ఉండి ఎప్పటికప్పుడు మీటింగ్లు పెట్టుకుంటూ నెల నెలకు, నెలక రెండు నెలక మూడు నెలక ఎట్లయితే రికవర్ అవుతా ఉందో అది కరెక్ట్ అవుతుందా లేదా, కాకపోతే ఎందుకైతే లేదు మళ్ళీ. ఎందుకంటే నేను మొన్న మన ఎమ్మెల్యే ఎన్నికల కన్నా ముందు నా అబ్జర్వేషన్లో చాలా సంఘాలు నిర్వీర్యం అయిపోయాయి. అంటే రెగ్యులర్ లేక రెగ్యులర్ లేక బ్యాంక్ రెగ్యులర్ లేక వాళ్ళు ఎవరో ఒకరు ఇద్దరు తప్పు చేస్తారు. ఒకరు ఇద్దరు తప్పు చేసిన కింద సంఘం అంతా ఖరాబ్ అయిపోతుంది. ఆ సంఘం పేరు ఖరాబ్ అవుతుంది. వాళ్ళు ఉన్నటువంటి మిగతా మహిళా సోదరి మళ్ళీ కూడా హండ్రెడ్ పర్సెంట్ రికార్డ్ ఖరాబ్ అవుతుంది. కాబట్టి మీరు మీరు కరెక్ట్ ఉంటే, కరెక్ట్ అంటే పని కరెక్ట్ చేస్తే, కరెక్ట్ పని మీరు అందుకెళ్ళి కరెక్ట్ లేకపోతే ఒక సభ్యురాలు తొలగించు, తప్పేముంది. ఇప్పుడు ఒక సభ్యురాలు తప్పు చేసింది, ఆమె ఏమంటే ఆ సంఘం ఖరాబ్ అవుతుందంటే భయపడాల్సిన అవసరం లేదు. దానికి నా మద్దతు ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. రెగ్యులర్ విషయంలో అస్సలే తప్పు చేయద్దు. వాళ్ళు ఏమైనా ఇర్రెగ్యులర్ ఉంటే పనిచేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఏంటంటే వీళ్ళ మీద పనిచేస్తున్నారు కొంతమంది. కలెక్టర్తో చెప్తున్నా, ఫస్ట్ వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయాలి ఇక్కడ. వాళ్ళు ఏంటంటే పదేళ్ళు ఐదేళ్ళు ఇక్కడనే అయినరు. ఇప్పుడు ఏమైతే మన commission
Musical chair first game first prize
ఇటు ఇటు ఉండండి మేడం.
మన accountant sir. Second prize Vani. అందరూ ఉన్నారు సార్, అందరూ ఉన్నారు.
సెకండ్
Tug of war first game first prize office staff అందరు రావాలండి. Office staff first prize tug of war ఇవ్వండి, టగ్ ఆఫ్ వార్ ఇవ్వండి. First prize first prize office staff. Second prize ready ఉండాలి ఆర్పీస్. సెకండ్ ప్రైజ్ కూడా ఆర్పీస్ రెడీ ఉండాలి. పట్టండి మొత్తం మన office staff sir, అందరు office staff batch. Second prize ready ఉండాలి. Second prize R P second prize రావాలమ్మా. సెకండ్ ప్రైజ్ ఇవ్వండి. ఆర్పీ సెకండ్ ప్రైజ్ రావాలి. నెక్స్ట్ సన్మానం ఉంటే మిగిలిన ప్రైజ్ తర్వాత ఇద్దాం. సార్ బిజీ ఉన్నారు కాబట్టి మిగిలిన ప్రైజ్ తర్వాత ఇద్దాం. నెక్స్ట్ సన్మానం సిద్ధంగా ఉండాలి. రమకాంత్ ఆఫీస్ స్టాఫ్ నుంచి వాణి, బెస్ట్ ఎంప్లాయీగా వాణి సిద్ధంగా ఉండాలమ్మా. నెక్స్ట్ శారదా, సంధ్య ముగ్గురు రెడీ ఉండాలి. వాణి, శారదా, సంధ్య రెడీ ఉండాలమ్మా. శారద నెక్స్ట్. శారద లేదా సంధ్య, సంధ్య రావాలమ్మా. నెక్స్ట్ మన శానిటేషన్ నుంచి గుండేటి కనకలక్ష్మి, గుండేటి కనకలక్ష్మి రావాలమ్మా. శానిటేషన్ సిబ్బంది గుండేటి లక్ష్మి ఇద్దరు రావాలి. కనకలక్ష్మి, లక్ష్మి ఇద్దరు గట్టిగా చప్పట్లు కొట్టాలమ్మా. నీట్గా ఉండడానికి కష్టపడేటోళ్ళు గుండేటి కనకలక్ష్మి అండ్ లక్ష్మి. గట్టిగా చప్పట్లు ఒకసారి. కనుకుట్ల హరిత, కుక్క మాధవి, కనుకుట్ల హరిత, కుక్క మాధవి రావాలమ్మా మీరు తొందర. నెక్స్ట్ మనం మెప్ప స్టాఫ్ నుంచి రావుల సరిత, కట్కం రాజేశ్వరి, రావుల సరిత, కట్కం రాజేశ్వరి రెడీ ఉండాలి. మిగిలిన వాళ్ళకి ఇస్తామండి, ఎందుకంటే సార్ కొంచెం తొందర ఉన్నారు. లేకుండా కట్కం రాజేశ్వరి పట్టుకోమ్మ.